ఓకే, హాయ్ గైస్, ఈరోజు మీకు ఒక మంచి వీడియో చెప్పబోతున్నాను. అదేమిటంటే, మా మేడం ఉన్నారు, విశ్వ అపరల్స్ ఎండి మేడము డాక్టర్ మైథిలి గారు. ఆ మేడంకి వచ్చేసి ఒక అరుదైనటువంటి పురస్కారం లభించింది. అది కూడా ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా. మీకు అందరికీ కూడా చాలా వరకు ఇక్కడ చదువుకున్న విద్యార్థులకు బాగా తెలుస్తుంది ఉపరాష్ట్రపతి అంటే ఎవరు అని. మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఇండస్ట్రీలో పనిచేసేటటువంటి వ్యక్తులకి చాలా వరకు తెలియదు ఉపరాష్ట్రపతి ఎవరు అంటే. ఉపరాష్ట్రపతి అంటే మన ఇండియా మొత్తానికి, మన భారతదేశ మొత్తానికి కూడా రెండవ ప్రథమ పౌరుడు. ఫస్ట్ ప్రథమ పౌరుడు వచ్చేసి రాష్ట్రపతి, ఆయన తర్వాత ఉపరాష్ట్రపతి. రెండవ ప్రథమ పౌరుడు ఉపరాష్ట్రపతి. అంటే మన భారతదేశం మొత్తానికి, యావత్ భారతదేశం మొత్తానికి నూట ముప్పై ఐదు కోట్ల జనాల మొత్తానికి, యావత్ భారతదేశానికి రెండవ ప్రథమ పౌరుడు దగ్గర నుంచి ఒక గొప్ప పురస్కారం అందుకుంది మేము మేడం గారు. ఒక సామాన్య పేద ప్రజానికం కుటుంబంలో పుట్టి, అది కూడా ఎక్కడ మన సౌత్ ఇక్కడ పలమనేరు ఇక్కడ నుంచి ఆమె ఎక్కడో న్యూఢిల్లీలో ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు పొందింది. ఇంతకు ముందే ఆమెకు ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి కూడా అవార్డు లభించింది. ఎందుకు? టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో ఎక్స్పోర్ట్స్లో, అది ఎక్స్పోర్ట్స్ అంటే ఇక్కడ ఫారెన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్స్లో, ఫారెన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి బట్టలు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు మీరు? ఫుల్ క్వాలిటీగా ఉండాలి. ఫారెన్ కంట్రీస్ వాళ్ళకి మామూలుగా ఆషామాషిగా ఉంటే తీసుకోరు. ఫుల్ క్వాలిటీతో ఉండేటటువంటి బట్టలు చాలా క్లీన్గా అపరల్స్ ఇండస్ట్రీలోనే ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో నెంబర్ వన్ స్థాయిలో నిలిచింది విశ్వ అపరల్స్ కంపెనీ. ఈ విశ్వ అపరల్స్ కంపెనీ ఆ, స్థాపించినటువంటి మా మేడం గారు డాక్టర్ మైథిలి మేడం గారికి వచ్చేసి ఆ, శ్రీ పి రాధాకృష్ణన్ గారు ఇప్పుడు మనకి ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. వారి చేతుల మీదుగా వచ్చేసి న్యూఢిల్లీలో మొన్న డిసెంబర్ ఇరవయో తారీఖునైతే మేడం గారికి అవార్డు అయితే ప్రదానం చేయడం జరిగింది. సో ఒక భారత గవర్నమెంటే మన మేడంని గుర్తించి, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించి ఈ అరుదైనటువంటి గౌరవ పురస్కారం ఇవ్వడం అనేది చాలా చాలా మనమందరూ కూడా మా- మా మేడం తర మనమందరూ కూడా మన మేడంకి కంగ్రాచులేషన్స్ చెప్పాలా. సో మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు అందరూ కూడా మా మేడంకి వచ్చేసి, సబ్స్క్రైబర్లు అందరూ కూడా మా మేడంకి వచ్చేసి కంగ్రాచులేషన్స్ అనేసి కామెంట్లో చెప్పండి. ఇన్ఫర్మేషన్ మనము ఈ ఇన్ఫర్మేషన్ మా మేడంకి వచ్చినటువంటి ఈ గౌరవమయ గౌరవమైనటువంటి అరుదైనటువంటి ఈ యొక్క అవార్డు, ఈ యొక్క పురస్కారాన్ని మన ఛానల్లో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు పేరు పేరున ఇద్దరు ఇద్దరికి చెప్పినారంటే దగ్గర దగ్గరగా ఒక యాభై వేల మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఆంధ్ర మొత్తం ఫేమస్ అవ్వాలా బాగా ఈ సమాచారం. సో ఈ సమాచారం ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మా మేడము ఇంకా మన ఇండియా వైజ్ రెండు వందల నుంచి మూడు వందల వరకు విశ్వ అపరల్స్ యూనిట్లు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే విశ్వ అపరల్స్ యూనిట్ ఇక్కడ గంటరాజుపల్లిలో పెట్టినప్పుడు నాలుగు రోడ్లు ఏమి డెవలప్మెంట్ లేని ఏరియా అది. ఎక్కడ ఇప్పుడు కూడా పెద్దగా డెవలప్మెంట్ లేదు. ఏమి డెవలప్మెంట్ లేని ఏరియాలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఏరియా ఒక ఇండస్ట్రియలిస్ట్గా వచ్చి ఆమె ఒక కంపెనీని ఏర్పాటు చేసి ఒక ఫ్యాక్టరీని దగ్గర దగ్గరగా పదహారు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడ నడుపుతున్నారంటే వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తున్నారు. లేకుంటే వీళ్ళందరూ కూడా బెంగళూరుకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు బెంగళూరులో ఇచ్చేటటువంటి శాలరీసే ఇక్కడ ఇస్తున్నారు ఈక్వల్గా, అందులో ఏమాత్రం డౌట్ లేదు. విశ్వ కంపెనీ డిసిప్లిన్లో నంబర్ వన్ కంపెనీ విశ్వ అపరల్స్. ఎప్పుడు కూడా నేను ఒక యూట్యూబర్గా చెప్తున్నాను, నేను అక్కడ పనిచేస్తాను, అయినా కూడా నాకు ఈ యూట్యూబర్గా నేను నా సబ్స్క్రైబర్లకి నిజం చెప్పాలా, నేను అక్కడ పనిచేసేటటువంటి ఒక ఎంప్లాయీగా చెప్తా ఉండలేదు, యూట్యూబర్గా చెప్తున్నాను. విశ్వ కంపెనీ డిసిప్లిన్లో నంబర్ వన్. నేను చూసినటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కంపెనీలకెల్లా విశ్వ కంపెనీ నీట్నెస్ కానీ, క్లీనింగ్ కానీ, ఎంప్లాయీస్ని ట్రీట్ చేసే విధానం కానీ, శాలరీస్ పే చేసే విధానంలో కానీ, వాళ్ళు అన్నిటిలోనూ కూడా వాళ్ళు చాలా ఫ్రీడమ్గా ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా చాలా చాలా వరకు ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ లాగానే ఫీల్ అవుతారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ విధంగా చూసుకుంటారు. సో మేడం గారు ఆ విధంగా ట్రీట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా పైనుంచి సూచనలు ఇచ్చినారు. సో అందువల్లే కంపెనీ ఇంత ఇదిగా నడుస్తుంది. సో ప్రొడక్షన్ కూడా అంత నీట్గా వస్తుంది, అంత క్వాలిటీగా వస్తుంది. అందుకే మనందరికీ కూడా అవార్డు వచ్చింది, మనందరికీ అవార్డు వచ్చినట్లేదు మేడంకి వచ్చిందంటే. సో మనమందరూ కూడా ఇంకా కష్టపడి ఇంకా ప్రొడక్షన్ చేసి ఇంకా క్వాలిటీ ఎఫిషియన్సీ అన్ని తీసుకొచ్చి మేడంకి నెక్స్ట్ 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 ఇయర్ కూడా ఇంకా మంచి మంచి గౌరవాలు, మంచి మంచి అవార్డులు రావాలని చెప్పేసి. అలాగే ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, రెండు వందల నుంచి మూడు వందల యూనిట్లు మన విశ్వ అపరల్స్ ఇండియా వైజ్ ఉండాలా. ఇది మనిషి శాశ్వతం లేదండి, ఎప్పుడు కూడా పేరే శాశ్వతం, గుర్తుపెట్టుకోండి. మనిషి ఎప్పుడు శాశ్వతం, మనం సంపాదించినటువంటి పేరు శాశ్వతం. రెండు వందల నుంచి మూడు వందల యూనిట్లు విశ్వ అపరల్స్ స్టార్ట్ చేసేయాల మేడం, అంతే అంతే అంటే అంతే, స్టార్ట్ చేసేయాల, దానికి తిరగలేదు. ఇండియా వైజ్ మూడు వందల యూనిట్లు ఉండాలా విశ్వ అపరల్స్ అంటే. టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో రాబోయే కాలంలో నంబర్ వన్, ఇండియాలోనే నంబర్ వన్ విశ్వ అపరల్స్ కంపెనీ ఒకటే అనే పేరు రావాలండి. అట్లా అనుకునే వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి మేడంకి కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్లో నాకైతే చాలా సంతోషం మా మేడంకి వచ్చిందంటే. నేను ఎప్పుడు అంత సంతోషపడను, నాకైతే చాలా సంతోషం అవార్డు వచ్చింది దానికి. వీడియో మొన్ననే చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, ఈరోజు చేస్తున్నాను. సో కంగ్రాచులేషన్స్ చెప్పండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేయండి. ఛానల్లో కొత్తగా ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నేను చెప్పేటటువంటి సమాచారం మీకు అందరికీ కూడా చాలా వాల్యుబుల్ కంటెంట్ ఇస్తాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you so much.